అది మీరు సాయిరామ్ అనండి, ఏ రామ్ అనండి, కానీ అన్నదాన్ని విశ్వాసం ఉండాలి. ఆ సాయిబాబా భగవంతుడి మీద విశ్వాసం పెట్టుకుంటే పెట్టుకోండి, వంద శాతం పెట్టుకోండి, ఒక పర్సెంట్ కూడా తగ్గించకండి. ఎందుకు అంటే ఒక బోరింగ్ వేయాలనుకోండి, పది ఫీట్లు ఇక్కడ వేసాము, పది ఫీట్లు అక్కడ వేస్తే నీళ్లు రావండి. ఎక్కడ వేయాలి? ఒకటే చోట బోరింగ్ వేయాలి, అప్పుడే నీళ్ళు వస్తాయండి.
ఒకే దగ్గర.
అట్లా మీరు సాయిబాబా నమ్ముకున్నారు, వంద శాతం నమ్ముకోవాలన్నమాట. ఆ నమ్మకమే మీకు పనిచేస్తుంది అన్నమాట. భగవంతుణ్ణి నమ్ముకోండి అన్నారండి. ఎక్కడైనా అమ్ముకోండి అని చెప్పారండి? చెప్పులు ఏసీ రూమ్లో పెట్టి అమ్ముతున్నాడండి, భగవంతుణ్ణి రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారండి. మనం అమ్ముకునే వాళ్ళం కాదండి, నమ్ముకునే వాళ్ళం అన్నమాట. పరిపూర్ణమైన విశ్వాసం ఆ భగవంతుడి పట్ల ఉండాలి. ఏనాడైతే ఆ విశ్వాసం మీకు ఆ భగవంతుడి పట్ల, ఆ బాబా పట్ల ఉంటుందో, మీరు ఎక్కడ నిలబడి ఏది కోరుకుంటే అది మీకు అందిస్తుందండి. విశ్వాసం కావాలి. అనన్యా చింతయంతో మాం హేజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం అంటుంది భగవద్గీత. ఒక శవం వెళ్తూ ఉంటుందంటండి, అటు నుంచి పెళ్లి కూతురు తీసుకొస్తుంటారంటండి. అప్పుడు ఈ శవం ఆ పెళ్లి కూతురు చెప్తుందంట, మా నిన్ను నలుగురు మోస్తున్నారు, నన్ను నలుగురు మోస్తున్నారు, నీకు పూలదండ వేశారు, నాకు పూలదండ వేశారు, నీకు బొట్టు పెట్టారు, నాకు బొట్టు పెట్టారు, నీకు చీర కట్టారు, నాకు చీర కట్టారు, కానీ ఒకటి మర్చిపోకమ్మా, ఒకప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నా, ఒకప్పుడు నేను పెళ్లి కూతురుగా ఉన్నా, కానీ ఒకరోజు నువ్వు ఆ పొజిషన్ రావాలి అని శవం చెప్తుందండి. అందరం పోయేవాళ్ళమండి. ఈ భూమి మీద చాలా మంది వచ్చారండి, అందరం పోయేవాళ్ళమే. కానీ ఆ మానవ జన్మ సార్థకం కావాలి అంటే పది మందికి ఉపయోగపడాలి. ఆ మహానుభావుడు రాత్రి పగలు పనిచేస్తున్నారు. వారితో పాటు నిన్న వచ్చేటప్పుడు కొందరు ముగ్గులు వేస్తున్నారు, దంపతులు వేస్తున్నారు. వాళ్ళకి ఇల్లు లేవండి, వాళ్ళకు ఉన్నాయి కదా. వాళ్ళ ఇంట్లో కూడా టీవీ ఉంది కదా, ఆ టీవీ చూసుకుంటూ వాళ్ళు కూర్చోవచ్చు కదా. టీవీ చూస్తే మీ జీవితంలో ఏది రాదండి. టీవీ చూస్తే టీ తాగినా ఏమి రాదండి. ఎవరు టీ తాగండి, టీ అలవాట్లు లేని వాళ్ళు చేయలేపండి. సంతోషం అండి. మహానుభావుడు ఎంతమంది స్వర్గానికి వెళ్ళాలని ఉంది?
స్వర్గం కదా.
ఎంతమంది స్వర్గానికి వెళ్ళాలని ఉంది?
స్వర్గం కాదు, మోక్షం.
అందరికీ ఉందా అండి? స్వర్గంలో టీ అమ్మడం మానేశారంట. స్వర్గంలో టీ అమ్మడం మానేశారంట.
స్వర్గం కొద్ది పరమ పరమపదం, పరమాత్మ
మానవ జన్మ సార్థకం కావాలి అంటే మనలో ఉన్న చెడు బయటకు పోవాలండి, మంచిని స్వీకరించగలగాలి.
వైకుంఠం. స్వర్గంకి వెళ్తే మళ్ళీ కిందకి దిగుతాం.
సూర్యుడు మారలే, చంద్రుడు మారలేదండి, మారింది మనమే, మారాల్సింది కూడా మనమే. ప్రతివాడు వాడు మారాలండి, వాడు మారాలి అనుకుంటాను. మీరు మాన మారనంత వరకు ఏమి దేశంలో జరిగేది లేదు. జీవితంలో నాలుగు కష్టమైన పనులంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంట, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, మనిషిని తృప్తిపరచలేమంట అండి.
డబ్బా పాలు తాగి అందరూ డబ్బు డబ్బు అంటున్నారండి. తల్లి పాలు తాగిన వాడినండి. తల్లి భారతమాత కోసం బ్రతకాలనుకుంటున్నాను, బ్రతుకుతున్నానండి. డబ్బు మనిషిని చెడగొడుతుందండి, మనిషిని పడగొడుతుందండి, అన్నదమ్ములని విడగొడుతుందండి. కాబట్టి ఆ డబ్బు ఇంపార్టెంట్ కాదండి, ధర్మం ఇంపార్టెంట్ అన్నమాట. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే చలే చలే చో సంసారో ధర్మో ఏకో నిశ్చల అంటాడు చాణక్యుడు. చలా లక్ష్మి, డబ్బులు ఎప్పుడు శాశ్వతం కాదంట. చలా ప్రాణ, ఈ ప్రాణం కూడా ఎప్పుడైనా పోయేది అనమాట. చలా లక్ష్మి చలా ప్రాణ చలా జీవిత మందిరే, ఈ ఇల్లు ఈ మఠాలు ఇవి కూడా ఉండేది కాదంట. చలే చలే చో సంసారో, సంసారం కూడా ఉండేది కాదంట. ధర్మో ఏకో నిశ్చల అంటాడు. ధర్మం ఒక్కటే నిశ్చలమైందనమాట. ఏ పని చేసినా కూడా ఆ ధర్మాన్ని కట్టుబడి ఉండి పెద్దవాళ్ళు మనకి ఏదైతే మన ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్తారో అది మన ఇంట్లో ఉన్న అత్తమ్మ వాళ్ళు కానీ మన తల్లిదండ్రులు కానీ ఎవరు చెప్పినా కూడా వాళ్ళ అనుభవాన్ని మనకి ఇస్తుంటారు. కాబట్టి తల్లిదండ్రులను గౌరవించాలండి. మన తల్లిదండ్రులే పార్వతీ పరమేశ్వరులండి. కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అండి. జీవితంలో తల్లి, ఆ తల్లిని మనం మర్చిపోయామండి. వృద్ధాశ్రమం నాలుగు ఆశ్రమాలు ఉండేదండి. ఇప్పుడు ఆశ్రమం ఒకటి పెరిగిపోయిందండి, వృద్ధాశ్రమం. తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వేస్తున్నారండి. చనిపోయిన తర్వాత పిండాలు పెట్టే భారతీయులం అండి. బతికి ఉన్నప్పుడు ఇంత తల్లిదండ్రులకు అన్నం పెట్టలేమండి? పెట్టం, పెట్టాలండి. ఎందుకు అంటే మన కర్మని తొలగించుకోవాలి. అన్నం పెడితే అరిగిపోతుందంటండి, చీర ఇస్తే చిరిగిపోతుందంటండి, జ్ఞానం ఇస్తే పెరిగిపోతుంది అనమాట. ఇందాక ఎవరో ఒకరు చెప్పారు, ఆ జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుందండి, సేవ కర్మని శుద్ధి చేస్తుంది, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుంది అనమాట. ఇవన్నీ శుద్ధి చేసుకోవడానికే మనిషి జన్మ అన్నమాట. అనుకోకుండా ఒక కుర్రవాడు కార్యక్రమానికి వచ్చాడంట. చాలా మందికి ఇంట్లో నిద్ర రాదండి, కార్యక్రమం అంటే నిద్ర వస్తూ ఉంటుందండి. ఒక కుర్రవాడు నోరు తెరిచి పడుకున్నాడంటండి. అనుకోకుండా అటు నుంచి పాము వెళ్తుందంటండి. ఆ పాము తన బుట్ట అనుకుని నోట్లో వెళ్ళిపోయిందంటండి. మీలాంటి వాళ్ళందరూ కలిసి డాక్టర్ దగ్గర తీసుకెళ్లారంటండి. డాక్టర్ గారు డాక్టర్ గారు అనుకోకుండా కార్యక్రమానికి వచ్చాడండి, నోట్లో పాము వెళ్ళిపోయిందండి, ఏం చేయమంటారు అని. ఏం లేదయ్యా, కొన్ని శనగలు నాలుగు పుల్లారెడ్డి స్వీట్ తీసుకురా అన్నారంట. ఫస్ట్ రాగానే డాక్టర్ గారు చెప్పారంటండి, శనగలు తిను అన్నారంటండి. శనగలు తిన్నాడంటండి. ఆ పుల్లారెడ్డి స్వీట్ కూడా నాలుగు తినేయమన్నారంటండి. హాయిగా తిన్నాడంటండి. ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగారంటండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో, మళ్ళీ సాయంత్రం రేపు సాయంత్రం రమ్మన్నారంటండి. సాయంత్రం మళ్ళీ వచ్చాడంటండి. డాక్టర్ గారు మళ్ళీ శనగలు పుల్లారెడ్డి స్వీట్ అండి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజుల నుంచి ఇదే ట్రీట్మెంట్ నడుస్తుంది అంటండి. ఆరో రోజు ఆయన అలసిపోయి అనుకున్నాడంట. మళ్ళీ డాక్టర్ గారు రాగానే మళ్ళీ శనగలు పుల్లారెడ్డి స్వీట్ అంటారని వచ్చేటప్పుడే పట్టుకొచ్చాడంటండి. రాగానే కూర్చొని శనగలు తిన్నాడంటండి. ఇంకెట్లయినా పుల్లారెడ్డి స్వీట్ తినమంటారు డాక్టర్ గారిని తినబోయాడంటండి. అప్పుడు డాక్టర్ గారు అన్నారంటండి, ఒక పది నిమిషాలు ఆగవయ్యా అన్నారంటండి. ఎందుకు డాక్టర్ గారు అని అడిగారంటండి. పది నిమిషాలు ఆగవయ్యా అన్నారంటండి. ఈయన పది నిమిషాలు ఆగాడంటండి. పాము మెల్లగా బయటికి వచ్చిందంటండి. దేనికోసం వచ్చిందండి?
దేనికోసం వచ్చిందండి? పుల్లారెడ్డి స్వీట్ ఇవ్వలేదని పాము బయటికి వచ్చిందంటండి. అప్పుడు ఆ డాక్టర్ గారు ఆ పామును తీసుకొని
అడవులు.
పాతపట్నం అడవిలో వదిలేశారండి. మన జీవితం కూడా అంతేనండి, మన జీవితం కూడా అంతే అన్నమాట. కాబట్టి ఇరవై ఒక్క రోజులు, ఒక నలభై రోజులు మీరు రోజు వస్తూ ఆ బాబాని ఏదైనా నమ్ముకున్నారనుకోండి, మీ జీవితంలో మీకు అదే అలవాటైపోతుంది. అటు భర్త వద్దు, ఎవరు వద్దు, నాకు బాబానే సర్వస్వం అన్న భావన మనకు కలుగుతుంది. ఆ విశ్వాసం కావాలి. ఏ పని చేసినా కూడా, అది ఏ గురువులు వచ్చినా కూడా అది మా గురువు వచ్చాడన్న భావనతోని సేవ చేయగలిగితే ఆ మానవ జన్మ సార్థకం అవుతుందన్నమాట. మీ నొప్పి మీకు తెలుస్తుంది అంటే మీరు